అది తప్ప ఇంకేదైనాను దాని వలనని ఈ కనెక్షన్తోని ఆయన లేకున్నా కూడా ఆయన అబ్సెన్స్లో నేను ఆయన కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇవన్నీ ఏమంటారంటే ప్రెపోజిషన్స్ అని అంటాం మనం. ఈ ప్రెపోజిషన్స్ మనకు సింపుల్గా ఉంటాయి, ఇన్, ఆన్, ఎట్ అని. అవే కాకుండాను కొన్ని కొన్నిసార్లు రెండు ప్రెపోజిషన్స్ కలిపి కూడా వేరే ఫామ్స్తోని మూడు కానీ రెండు కానీ పదాల కలయికతో ఉంటాయి. వాటిని మనము కాంపౌండ్ ప్రెపోజిషన్స్ అంటే మనకు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా 2-3 క్వశ్చన్స్ తప్పనిసరిగా వస్తాయి. మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది, తప్పకుండా చూడండి. టెట్, టీజీ కానీ, ఏపీ కానీ, డిఎస్సి కానీ అభ్యర్థులకు ఇది చాలా ఉపయోగపడుతుంది. అవేంటో ఈరోజు మనం చూద్దాము. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే బెల్ ఐకాన్ హిట్ చేసి మీకు వెంట వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక థమ్స్అప్ ఇచ్చుకోండి. In lieu of, in lieu of అంటే ఏంటి? మనం ఇది ఇన్ ల్యూ ఆఫ్ that అని చాలా సాధారణంగా వాడతాం. అంటే ఏంటి? దాని స్థానంలో, in lieu of that it can be considered అని చెప్తారు. In favour of, in favour of అనేది కూడా మనం చాలా సాధారణంగా వాడతాం. ఇది కాంపౌండ్ ప్రిపోజిషన్స్. ఇది మనకు ఎంసీక్యూలో కూడా ఇవ్వచ్చు. మీరు ఇన్ ఫేవర్ ఆఫ్ నుంచి కింద మీనింగ్స్ ఇవ్వచ్చు. అది మీకు తెలుగులో తెలిస్తే మీరు ఇంకా బాగా చెప్పగలరు. దానికి అనుకూలంగా, ఇన్ the absence of అంటే మనకు సాధారణంగా మీటింగ్లలో మనం చెప్తున్నప్పుడు in his absence I thank him అని అంటారు. లేనప్పుడు, ఆయన ఇక్కడ లేనప్పుడు కూడాను. అలాగే మరొక ఇంపార్టెంట్ది ఇన్ వ్యూ ఆఫ్, ఆ ఉద్దేశంతో in view of that I'm telling this. Because of, ఇది చాలా కామన్గా వాడతాం మనం. Because of అంటే ఎందుకనగా అని అంటారు. ఎందుకు, ఆ కాజ్ ఏంటి, ఆ రీజన్ ఏంటి దానికి. In comparison with, in comparison with దానితో పోల్చగా. ఇన్ కనెక్షన్ విత్ అంటే ఏంటి? ఇన్ కనెక్షన్ విత్ అంటే దానితో, ఇన్ కనెక్షన్ విత్ దానితో సంబంధం కలిగి. In spite of, in spite of heavy rain he was coming. లెక్క చేయకుండా, అంత పెద్ద వర్షంలో కూడా గొడుగు కూడా లేకుండా వచ్చారు, లెక్క చేయకుండా వచ్చారు అని చెప్పేసి. ఓకే, ఇన్ సర్చ్ ఆఫ్ అంటే ఏంటి? ఇన్ సర్చ్ ఆఫ్ అంటే వెతుకుతూ. In search of that he went out అని చెప్తారు. అపార్ట్ ఫ్రమ్ అంటే కాకుండా, తప్పించి. Apart from that this is also there. Apart from that అంటే దానికి తప్పించి, దానికి కాకుండా. ఇన్ the end of అని చెప్తారు. అయిపోయే సమయానికి, in the end of that meeting అని చెప్తాం. డ్యూ టు, ఇది చాలా చాలా కామన్గా వాడతామండి మనము. మీరు కామెంట్ చేయండి, due to that this happened. So మన ఛానల్లో ఇంగ్లీష్కి సంబంధించిన my dear friends తప్పకుండా చూడండి. మీకు డీటెయిల్డ్ కాన్సెప్ట్ బేసిస్తో ఎక్స్ప్లెనేషను, అలాగే number of shorts, antonyms, synonyms కూడా ఉన్నాయి. చూస్తూనే ఉండండి. షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.